Hi to all, welcome back to my channel Soldier Wife Vanu. నేర్చుకోవడం ఎప్పుడైతే ఆపేస్తామో అప్పుడే మన పతనం మొదలవుతున్నట్లు లెక్క. నీ బలహీనమైన మనస్తత్వమే నిన్ను ఇంకా బలహీనపరుస్తుంది. నువ్వు ఒక అద్భుతం సాధించే వరకు నీ అంతరాత్మ కూడా నిన్ను నమ్మదు, అది నువ్వు చేయగలవని. జీవితం సైకిల్ ప్రయాణం లాంటిది. అదుపు తప్పకుండా ఉండాలంటే తొక్కుతూనే ఉండాలి. ఒక వ్యక్తి ఏ పొరపాటు చేయలేదంటే అతను ఏ ప్రయత్నం చేయనట్టే లెక్క. నాకు సహాయం చేయడానికి రాని వారందరికీ నా కృతజ్ఞతలు, ఎందుకంటే వారి వల్లనే సొంతంగా పనిచేయడం నేర్చుకోగలిగాను. మీరు చేసే పని అద్భుతంగా ఉండాలంటే చేస్తున్న పనిని ప్రేమించాలి. ఉన్నత వ్యక్తిత్వం ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. నీ సమస్యలకు పరిష్కారం దొరికిందంటే ఆ భగవంతుడు నిన్ను విన్నాడు అని అర్థం. నీ హద్దులేంటో నీకు తెలిసినప్పుడు మాత్రమే నువ్వు వాటిని దాటగలవు. తెలివితేటలు లేనివారు కూడా అర్థం చేసుకోగలరు మనం చెప్పే విషయం సరిగ్గా ఉంటే. మనం ఎదుర్కొన్న ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం దాగి ఉంటుంది. వ్యతిరేక స్వభావం గల మనుషులకు దూరంగా ఉంటే మనకొచ్చే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. తెలివైన వారు సమస్యలను పరిష్కరిస్తారు, మేధావులు అసలు సమస్యలు రాకుండా ఆపుతారు. విజయం సాధించిన వ్యక్తిగా కాదు, విలువలు కలిగిన వ్యక్తిగా ఎదగడానికి ప్రయత్నించు. పిచ్చితనం అంటే ప్రతిసారి చేసిందే చేస్తూ భిన్నమైన ఫలితాలు ఆశించడం. Thanks for watching. Please like, share, subscribe my channel.